కొర్రల్ని దోరగా వేపించాలి. సన్న సెక మీద అట్లా వేపించాక వాటిని కొద్దిగా చల్లారనిచ్చి గోరువెచ్చగా మిక్సీ జార్లో వేసేసి కొర్రల్ని మెత్తగా పొడిగా చేసుకుంటే ఉప్మాకి చాలా బాగుంటుంది అనమాట. అలా కొర్రల పొడి చేసుకుని దాంట్లో మజ్జిగ పోసేసి కలిపేసేసి నాననిస్తాం కొంచెం, దాన్ని పక్కన పెట్టుకుంటాం. ఇక ఉప్మాకి తాలింపు వేస్తున్నాం. ఒక నాన్ స్టిక్ పాత్రలో మేకడ వేసేసి అందులో జీలకర్ర, మినప్పప్పు, ఆవాలు ఇవి వేగిన తర్వాత పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లము తురుము, ఉడకపెట్టిన స్వీట్ కార్న్ గింజల్ని కొంచెం అందులో వేసేసాం. నిమ్మరసం వేసాం, ఉప్పు లేని లోటు లేకుండా. మజ్జిగలో నానబెట్టిన కొర్రల పొడిని తాలింపులో పోసేసాం. ఇది బొంబాయి రవ్వ ఉప్మా లాగా మెత్తగా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. సిమ్లో పెట్టి మగ్గనిస్తే అందులో నీటి శాతం తగ్గి ఆ నీటితో చక్కగా కొర్రల పిండి ఉడికి ఉప్మా సిద్ధమవుతుంది. పైన వేరుశనగ పప్పులు ముక్కా చెక్క, కొత్తిమీర చల్లేస్తాం. ఈ పప్పుల వల్లే ఉప్మా చాలా టేస్ట్గా బాగుంటుంది. అటు స్వీట్ కార్న్ గింజలు, ఇటు పల్లీ గింజలు.